లియా.
ఇంకా ఏ ఊరు?
సన్నూరు.
ఏం పని చేస్తావు?
వ్యవసాయం పని చేస్తా.
ఎన్ని ఎకరాలు ఉన్నది?
మనకు 3 ఎకరాలు ఉన్నది.
3 ఎకరాలు ఉన్నాయి. ఏం పంటలు ఎత్తావు?
ఏమో ఇంత తోట, ఇంత వరి, ఇంత మిరప తోట.
ఏం తోట పెడతావు? మిరప తోట. ఎంత వరి?
ఒక 20 గుంటలు.
ఎంత సంపాదిస్తావు సంవత్సరానికి?
ఏమున్నది, 1 లక్ష రూపాయలు సంపాదిస్తా.
1 లక్ష రూపాయలు సంపాదిస్తావు. ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు బిడ్డ.
ఓ కొడుకు బిడ్డ. ఏం చదువుతాళ్ళు?
ఓ బిడ్డ పెళ్లి చేసిన, ఓ కొడుకు చదువుతాండు, నౌకరి కొరకే రాస్తాండు.
నౌకరు రాస్తాళ్ళు. ఈసారి మరి ఎటు ఓటేద్దాం అనుకుంటున్నావు?
కాంగ్రెస్ ఎత్తా.
కాంగ్రెస్కా? కారుకి ఎందుకు ఏవే?
వేయను, వేయను.
ఎందుకు?
ఏం పని చేయలే.
ఏం పని ఏం చెడగొట్టిల్లు?
ఇల్లు ఇస్తానని ఇయ్యలే, పిల్లగాళ్ళకు ఉద్యోగం ఇయ్యలే.
ఇల్లు ఇస్తానే ఇయ్యలే, పిల్లల విద్యార్థులకు ఉద్యోగం ఇయ్యలే.
ఇక మాకేం మేలు జరగలే ఆయనతోటి.
మేలంటే మరి ఇప్పటి వరకు రైతు బంధు ఇస్తాడు, రైతు బంధు ఇస్తాడు, రుణమాఫీ కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిండు.
చేయలే. ఇప్పుడు కాంగ్రెస్ 2 లక్షల రుణమాఫీ చేస్తుంది.
ఎన్నడు చేస్తుంది?
ఇప్పుడు ఆగస్టులో ఏదో చెప్పిండు, నాకు చదువు రాదన్న, కానీ చెప్పిండు చేస్తాడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి అన్న మాట అంటే చేస్తాడా?
చేస్తాడు, బరాబర్ చేస్తాడు.
పక్కా?
బరాబర్ చేస్తాడు, ఇండ్లు ఇస్తాడు. ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన దాంట్లోనే ఇప్పుడు ఉన్నాము మేము. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకే ఇస్తాం.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన దాంట్లో ఉన్నారు.
ఉన్నాం.
అంటే కేసీఆర్ ఇయ్యలేదు ఏ ఊళ్ళు ఒక్కటి కూడా.
ఇయ్యలే, మాకు ఇయ్యలే. ఇక ఎవరికి ఇయ్యలే. అక్కడ ఉన్నారు వాళ్ళ లీడర్లు, వాళ్ళకే ఇచ్చుకున్నాడు, కానీ ఇక్కడ ఇయ్యలే.
అంటే లీడర్లు అన్న వాళ్ళకే ఇచ్చిళ్ళు.
దగ్గర ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నాడు. మాకైతే ఏం చేయగలే ఆయన. రుణమాఫీ రుణమాఫీ అన్నారు, అప్పుడప్పుడు ఇంత అప్పుడు ఇంత చేసిండు, కానీ లాస్ట్ ఎవరికో చేసిండు, ఎవరికో అయినాయి, ఇక కొందరికి గాలే. ఆయన చేసిన రుణమాఫీ అయినా ఒకటేసారి చేస్తే లేదు, కానీ ఆయన చేయలేదు, ఎత్తలేము. ఇప్పుడు చేయకూడదుకే ఇస్తాం.